Thank you so much అండి మీడియా వాళ్ళకి ముందుగా వచ్చి కవరేజ్ ఇచ్చినందుకు. హియా అనేది ఒక కొత్త బ్రాండ్. మేము ఫుడ్లోకే హియా అనే ద్వారా మండి ఒక్కటే కాకుండా మల్టీ కుజీన్ ఎక్స్ప్లోర్ చేయడానికి మేము ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాం. ఇది మా పాత బ్రాండ్ డిఎన్ఏతోనే మేము ముందుకు వచ్చాం. ఆ టీం నుంచే మేము వచ్చాం. కానీ చాలా కష్టపడ్డాం. ఈ థీమ్ ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ టార్గెట్గా మేము పెట్టుకొని అందరికీ ఇది ఇలాంటి థీమ్ ఒకటి హైదరాబాద్కి ఎక్స్పీరియన్స్ చేయాలి అని మేము అనుకున్నాం. అండ్ థియేట్రికల్ డైనింగ్ అనేది ఏషియాలోనే మొట్టమొదటిసారిగా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రెస్టారెంట్స్ వచ్చినాక థీమ్ వచ్చినప్పుడు ఒక కొత్త రివల్యూషన్ జరిగింది. ఇప్పుడు థీమ్ తర్వాత theatrical dining is the future dining అని మా ఒపీనియన్. అందుకే ఇక్కడ ఏంటంటే ట్రైబ్స్ ఉంటారు. మీరు ఇలా మీరు ఇది చూస్తే హాలీవుడ్ సెట్ లాగా ఉంటుంది నాకు అనిపిస్తుంది. నేను ఎక్కువ ఫీల్ అయితే క్షమించండి. కానీ ఇక్కడ చాలా మీరు ఎక్స్ప్లోర్ చేస్తే ఇదంతా చాలా మనసు పెట్టి మేము ఎక్కడా లేదు ప్రపంచంలో ఏ రిఫరెన్స్ తీసుకోలేదు, కొత్తగా క్రియేట్ చేసాం. టెన్ థౌజండ్ బీసీఈ అనే టైంలో అసలు జైలు ఎలా ఉండిద్ది అనేది కొన్ని ఆర్టికల్స్ చదివి దాని నుంచి మేము ఈ బ్లూ ప్రింట్ గీసుకున్నాం. అక్కడి నుంచి మేము అనుకుంది థీమ్గా రావటం నిజంగా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎప్పుడు నేనేం చేసినా లేకపోతే మేమేం చేసినా వచ్చి అందరికీ తెలియజేసి సక్సెస్ఫుల్ చేయడంలో మీడియా వాళ్ళు చాలా పాత్ర పోషించారు. Thank you so much.
దీనికి అంటే ఈ ఐడియాకి అంటే ప్రిపేర్ చేయడానికి ఎంత హియా
Hiya Hiya అంటే హియా అనేది హియా అనేది ఒక క్రియేటెడ్ వర్డ్ అండి. మా బాబు టూ ఇయర్స్ బాబు హియా హియా అంటుంటాడు. చైనీస్లో మార్షల్ ఆర్ట్స్లో కూడా హియా అని అరుస్తుంటారు. అంటే లోపల నుంచి కూడా ఒక ఎమోషన్ని బయటకు తీసుకురావటం. నేను దీనికి ఇచ్చుకున్న మీనింగ్ ఏంటంటే హియా అంటే ఒక సెలబ్రేషన్, హియా అంటే ఒక కరేజ్, హియా అంటే ఒక హోప్. మళ్ళీ ఏం జరిగినా లైఫ్లో ఎప్పుడైనా స్ట్రా స్ట్రాంగ్గా ఉంటాం మనుషులు అని చెప్పడానికి హియా అనేది ఒక ఎగ్జాంపుల్గా నేను తీసుకుంటున్నాను. హియా అనేది ఎవరికైనా సరే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మా రోర్ జోన్లోకి వెళ్ళి హియా అని అరవాలి, అదొక ఆనవాయితీ ఉంది మా రెస్టారెంట్లో. సో మీరు వచ్చినప్పుడు మీరు అ- అరుస్తుంటే మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అవటానికి అదొక క్యాచీ వర్డ్ అనమాట. అండ్ ఇవాళ సన్నీ లియోని గారు ఇనాగ్రేషన్ చేశారు. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ఆవిడ తెలియని వాళ్ళు లేరు మాకు. ఈ మార్కెట్ మాదాపూర్ మార్కెట్లో నార్త్ ఇండియన్స్కి అందరికీ మేము ఎలా తెలుస్తాము అనుకున్నాం. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా ఫస్ట్ ఫ్రాంచైజ్ ఓనర్ విక్కీ, మేము చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాం విక్కీ దీంట్లో పార్ట్నర్ అవటం. ఎందుకంటే తను చాలా hard working person, from nowhere తను వచ్చారు. We're really feeling proud about that.
We are looking forward actually. ఇంకా మేము అందరి మనుషుల్ని రీచ్ అయ్యి మేము మా సర్వీస్ ప్రొవైడ్ చే యూనిక్ డిషెస్ ఇవ్వాలని, యూనిక్ థీమ్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అండి. దేవుడు మా మీద దయ ఉంచితే ఖచ్చితంగా జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీడియా మిత్రులందరికీ thank you. ఇప్పటిదాకా నేను ఇండియన్ లేవడ్డా, ఎవరు కెమెరా ఇటు తిప్పలే. సన్నీ లియోన్ పోగానే కెమెరా అంతా ఇటు తిప్పిర్రు. ఓకే పర్లే, ఎందుకంటే సన్నీ లియోన్ కాబట్టి. Okay, so serious apart, sorry jokes apart, jokes apart. So matter ఏంటంటే విక్కీ గాడు నా ఫ్రెండ్ అండ్ నాకు బ్రదర్లా అంటాడు. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈవెన్ నేను కూడా రెస్టారెంట్ ఫీల్డ్ కాబట్టి రెస్టారెంట్ పెట్టడం అనేది it's a big task first of all. కానీ అయినా కూడా ఇప్పటిదాకా ఎక్స్పీరియన్స్ అంటే గౌతమి గారికి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది రెస్టారెంట్ ఫీల్డ్లో అండ్ ఈ మంది ఫీల్డ్లో. అండ్ విక్రాంత్ కూడా ఇప్పుడు జాయిన్ అయ్యిండు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అంబియన్స్ కానీ అండ్ లోపల డెఫినెట్లీ ఎవరైనా హియా కిచెన్స్కి వస్తే మాత్రం డెఫినెట్లీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఫుడ్ అయినా అంబియన్స్ అయినా హియా రెస్టారెంట్ మాత్రం మందికి అయితే అసలు next level you know prepare చేశారనమాట. లోపల రాగానే ఒక ట్రైబల్ ఏరియాకి వచ్చినట్టు అనిపిస్తుంది. సో ఒక వైబ్ ఉంటుంది డెఫినెట్లీ. ఒక్కసారి ట్రై చేయండి, ఒక్కసారి ట్రై చేస్తే డెఫినెట్లీ మళ్ళీ మళ్ళీ వస్తారు. కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, అందులో హియా మంది రెస్టారెంట్ అయితే డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది. And please do come and encourage మా విక్కీని, ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టిండు అండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ గౌతమి కంగ్రాట్స్, అండ్ ఇంకా మంచిగా బ్రాంచులు అవ్వాలి, హియా బ్రాంచెస్ ఇంకా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
Hi అండి, నా పేరు విక్రాంత్. రెస్టారెంట్ అనేది నాకు చాలా డ్రీమ్, మా ఫ్యామిలీ డ్రీమ్. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ప్లస్ నాకు ఎక్స్పీరియన్స్ లేదు, మనం టైం స్పెండ్ చేయలేమని ఎప్పుడు దిగలేదు. కానీ లక్కీగా నా గౌతమి నాకు చాలా ఎప్పటి నుంచో ఫ్రెండ్. తను కొత్తగా ఒకటి స్టార్ట్ చేస్తుంది అనగానే ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ చూపించాను. అండ్ నా సేవింగ్స్ అన్ని ఇందులో పెట్టాను. ట్రస్ట్ మీ, నేను ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా అంటే అంత కాన్ఫిడెంట్ ఉన్నాను. అసలు ఈ థీమ్, ఈ వైబ్, ఈ ఫుడ్ మ్యాడ్ మ్యాక్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరు రావాలి, అసలు హైదరాబాద్కి వస్తే ఇక్కడ రావాలి అనిపించేలా చేసాము. డెఫినెట్లీ మీరు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much అందరికీ వచ్చినందుకు. And thank you Gautami and Gautam, నాకు చాలా సపోర్ట్ ఇచ్చి నాకు ఫ్రాంచైజ్ ఇచ్చారు. నేను చాలా బ్లెస్డ్ ఉన్నా ఈ ఫ్రాంచైజ్ నాకు రావడము. అండ్ ఆ హియాలోనే చాలా వైబ్ ఉంది, హియా అనే ఒక ఎనర్జీ వస్తుంది తినేటప్పుడు కూడా. చాలా thank you, చాలా thank you అందరికీ. గౌతమ్.
అందరికీ, మీడియా వాళ్ళందరికీ first of all thanks for covering us. హియాకి వచ్చినందుకు thanks. హియా అనేది ఏ, ఒక పాత డిఎన్ఏ బ్రాండ్ నుంచి వస్తుంది. So we'll rock HIYA. And HIYA ఇప్పుడు టూ ఎక్స్ ఎనర్జీ తోటి ఫుల్ ఎనర్జీ ఎఫర్ట్స్ పెట్టి హియా పనిచేస్తుంది. ఇక్కడ నుంచి హియా అనే బ్రాండ్లో ఇక ఇక్కడ నుంచి అందరూ అందరం ఎఫర్ట్స్ పెట్టి టోటల్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి చేస్తాము. మా దగ్గర తీసుకున్న ఫ్రాంచైజ్ వాళ్ళకి కానీ, హియాలోకి వచ్చే కస్టమర్స్కి కానీ టోటల్ మా హండ్రెడ్ పర్సెంట్ మా బ్లడ్ పెట్టి మేము కష్టపడి మీ అందరిని సాటిస్ఫై చేస్తాము. Thanks for covering covering for us అండి. Thank you.